బుధవారం నల్గొండ పట్టణంలోని T G B C C L S C I electricity store హమాలీలను Telangana hall హమాలీ వర్కర్స్ ఫెడరేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వంగూరి రాములు సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా రాములు మాట్లాడారు.
బుధవారం నల్గొండ పట్టణంలోని టీజీబీసీఎల్, ఎఫ్సీఐ ఎలక్ట్రిసిటీ స్టోర్ హమాలీలను Telangana హాల్ హమాలీ వర్కర్స్ ఫెడరేషన్ సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వంగూరి రాములు సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా రాములు మాట్లాడుతూ అసంఘటిత రంగంలో ఎగుమతి దిగుమతులు నిర్వహిస్తున్న హమాలీలకు భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు తరహాలో హమాలీలకు పీఎఫ్, ఈఎస్ఐ, ప్రమాద బీమా, పెన్షన్ తదితర సౌకర్యాలతో హమాలీ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. గోదాముల దగ్గర మంచినీళ్లు, భోజనశాల, సైకిల్ స్టాండ్, విశ్రాంతి గదులు నిర్మించాలని, ప్రభుత్వ సంస్థలలో ఎగుమతి దిగుమతి పనులు చేస్తున్న హమాలీలను నాలుగవ తరగతి ఉద్యోగుల నాలుగవ తరగతి ఉద్యోగులుగా గుర్తించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో Telangana హాల్ హమాలీ వర్కర్స్ ఫెడరేషన్ సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి దండెంపల్లి సత్తయ్య, టీజీబీసీఎల్ హమాలీ వర్కర్స్ యూనియన్ అధ్యక్షులు సల్లా యాదయ్య, కార్యదర్శి లోడంగి ఉపేందర్, ఎఫ్సీఐ హమాలీ వర్కర్స్ యూనియన్ అధ్యక్షులు పల్లె నగేష్, ఎలక్ట్రిసిటీ స్టోర్ హమాలీ వర్కర్స్ యూనియన్ అధ్యక్షులు కత్తుల యాదయ్య, కార్యదర్శి శంకర్, యాదగిరి రెడ్డి, వంగూరి అశోక్, కృష్ణయ్య తదితరులు పాల్గొన్నారు.